Hi everyone, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? కార్తీక మాసం నెక్స్ట్ వెంటనే మార్గశిర మాసం, ధనుర్మాసం వచ్చాయి అంటే మనందరం చాలా బిజీ బిజీగా ఉంటాం కదండి. కార్తీక మాసం అంతానేమో శివకేశవులకు పూజలు చేస్తాం కదా. శివకేశవులు అంటే శివుడు, విష్ణుమూర్తి. దీపరూపంలో విష్ణుమూర్తి ఉంటే శివుడేమో లింగరూపధారుడే ఉంటాడు. లింగరూపధారుడే ఉన్న శివుడికేమో అభిషేకాలు చేసుకుంటే దీపరూపంలో ఉన్న విష్ణువుని మనం అర్చిస్తూ ఉంటాం కదా. అలా శివకేశవులని ఇద్దరిని మనం ప్రసన్నం చేసుకున్నాం కార్తీక మాసంలో. ఇప్పుడు మార్గశిర మాసం, ధనుర్మాసం అంటాము, రెండు పేర్లతో పిలుస్తాం. ఇప్పుడు విష్ణుమూర్తిని మనం పూజిస్తామండి. ముఖ్యంగా గోదాదేవి విష్ణుమూర్తికి పరమ ప్రియ భక్తురాలు ఆవిడ. ఆవిడ కథ చెప్పుకొని మనం విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకోవడానికి, పూజలు చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం కదా. సో మీ అందరికీ ఆ గోదాదేవి కథ మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తాను ఇవాళ. తమిళనాడులో శ్రీ విల్లిపుత్తూరు అనే ఊర్లో విష్ణు చిత్తుడు అనే ఒక భక్తుడు ఉండేవాడట. ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మరియాకు మీద తేలాడుతూ లోకాన్ని రక్షించాడని వాళ్ళందరికీ ఒక నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలో ప్రధానంగా శ్రీకృష్ణుడే దైవంగా ఉంటాడు. విష్ణు చిత్తుడు నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలలతో పూజలు చేస్తూ ఉండేవాడట. అంటే పూలమాలలు తీసుకెళ్లి పూజలు చేస్తూ ఉండేవాడు. విష్ణు చిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన మనసు విష్ణుమూర్తి మీదే లగ్నమై ఉండడం వల్ల అతనికి విష్ణు చిత్తుడు అనే పేరు వచ్చిందట. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియ ఆళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్ అన్న గౌరవాన్ని కూడా దక్కించారు. అంటే ఆయనకి పెరియ ఆళ్వార్ అని గౌరవించారు తమిళనాడు ద్రావిడులందరూ. అలాంటి పెరియాళ్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించిందట. తులసి మొక్కలు ఆయన రకరకాల మాలలు తీసుకెళ్లేవాడు కదా విష్ణుమూర్తికి. అలా తులసి ఆకులు దళాలు కోయడానికి తులసి మొక్కల దగ్గరికి వెళ్ళేసరికి ఆ మొక్కల మధ్యలో ఆయనకు ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించాడు ఆయన. భావించి తన సొంత కూతురులాగా పెంచుకోవడం మొదలుపెట్టాడు. ఆమెకు కోదై అంటే పూలమాల అనే పేరుతో గారాబంగా పెంచుకుంటున్నాడు విష్ణు చిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. ముందు కోదై అనే పేరు అంటే పూలమాల అని అర్థం తమిళ్లో. సో ఆ కోదై అని పేరు కాస్త రాను రాను గోదాగా మార్చారు. అంటే మనం వాడుకలో కొన్ని పదాలు మారుతూ ఉంటాయి కదా, అలా కోదై అనే పదం గోదాగా మారింది, గోదాదేవి అయింది ఆవిడ.
గోదాదేవి చిన్నప్పటి నుంచి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది, వింటూ వాటిని పాడుకుంటూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయిందట. అమ్మాయికి చాలా ప్రేమ కృష్ణుడంటే. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాని రూపమే కనిపించేది ఆ అమ్మాయికి. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరే ఒకనాటి గోకులమని అమ్మాయి భావించింది. అంతా కృష్ణ భక్తిలో లీనమైపోయింది ఆమె. అంతేకాదు, తన తండ్రి విష్ణు చిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తానే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకుంటూ మురిచిపోయేది. మామూలుగా భగవంతుడు ఏం చెప్తాడు అంటే, భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు కదా చెప్తాడు. అంటే నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, ప్రతి ప్రపంచంలో ప్రకృతిలోని ప్రతి అణువణువులో ఉన్నాడు కదా. కాబట్టి అవతల వాళ్ళని మనం ఎప్పుడైతే దైవంగా భావిస్తామో, మనం నీళ్లు పోసుకుంటూ మన మీద మనం నీళ్లు పోసుకుంటూ ఎప్పుడైతే అమ్మకో కృష్ణుడికో మనం నీళ్లు పోస్తున్నామని భావిస్తామో అంతకన్నా అద్వైత స్థితి ఇంకోటి ఉండదండి. కాబట్టి ఈ అమ్మాయి కూడా ఏం చేసింది, తనకు తాను అలంకరించుకుని కృష్ణుడికి నేను అలంకారం చేస్తున్నాను అని మురిసిపోయేది. అలా తాను తయారు చేసిన మాలలన్నీ కూడా తను ధరించి ఆ ఆ అలంకరణలో కృష్ణుడిని చూసుకుంటూ మురిసిపోయేది. ఈ దృశ్యం ఇలా ఈ అమ్మాయి రోజు చేస్తుండటాన్ని ఒకరోజు తన తండ్రి విష్ణు చిత్తుడు చూశాడు. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవునికి అపచారం జరిగిందని బాధపడ్డాడు ఆయన. అంటే ఈ అమ్మాయి ఏం చేస్తోంది, రోజు తన మెళ్ళో దండలు వేసుకుని చూసుకుని కృష్ణుడికి కూడా ఇంత అందంగా ఉంటాయని మురిసిపోయి ఆ మాలలే తన తండ్రికి ఇచ్చి పంపించేది కదా. అలా ఒకరోజు ఆయన చూసేసరికి, అమ్మో మనం వేసుకున్న మాల భగవంతుడికి రోజు సమర్పిస్తున్నామా అని బాధపడి చాలా అపచారం జరిగిపోయిందని ఆయన బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కల్లో కనిపించాడు. ఎప్పుడైతే అలా ఈ గోదాదేవి తండ్రి విష్ణు చిత్తుడు తన అమ్మాయి చేసిన అపచారానికి బాధపడి తాను దండలు తీసుకెళ్ళడం మానేశాడు. మానేసేసరికి ఆ రోజు కృష్ణుడు ఆయనకి కల్లో కనిపించి ఏం చెప్పాడు, గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమని, ఆమె వేసుకున్న మాలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, పైగా ఆనందం కలుగుతుంది కాబట్టి నువ్వు అసలు తేకుండా ఉండడం, తేకుండానే పెద్ద తప్పు చేశావని కృష్ణుడు ఆ విష్ణు చిత్తుడితో అన్నాడట. అంటే ఇక్కడ చూసారా, విష్ణుమూర్తికి శ్రీదేవి భూదేవి అని ఇద్దరు భార్యలు కదా. శ్రీదేవి అంటే లక్ష్మీదేవి, భూదేవి అంటే భూమాత. మనం ఇంతకుముందు ఒక శ్లోకం కూడా మీకు చెప్పాను, ఏంటది గుర్తుందా మీకు? మన కాళ్ళు నేల మీద మోపేటప్పుడు అమ్మ మా పాద స్పర్శను క్షమించు అని వేడుకుంటాం కదా. కాబట్టి ఈ భూదేవి కూడా విష్ణుమూర్తి యొక్క భార్యే. ఈ కృష్ణుడు ఏమన్నాడు విష్ణు చిత్తుడితో, భూదేవే ఇలా గోదాదేవిగా వచ్చింది కాబట్టి తను వేసుకున్న తప్పేం లేదు, నువ్వు తేకపోవడమే, ఆ మాలను నా కోసం నువ్వు తీసుకురాపోవడమే తప్పు అని ఎవరితో అన్నాడు, ఈ విష్ణు చిత్తుడితో అన్నాడు.
నువ్వు తెస్తే నాకు, నేను ఆ మాల వేసుకుంటే నాకు ఇంకా ఆనందం కలిగేది అన్నాడు ఆయన. కృష్ణుడు ఈ విష్ణు చిత్తుడితో అన్నాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో నాటుకుపోయి కృష్ణుని మీద అపరిమితమైన ప్రేమ పెంచుకుంది ఆవిడ. తనకు పెళ్ళంటూ చేసుకుంటే తాను ఆ కృష్ణుణ్ణే చేసుకోవాలని గట్టిగా అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని కూడా మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించి చాలా కఠినమైన నియమాలు పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని ఆచరించడమే కాకుండా తన చెలికెత్తలందరితో కూడా ఆ వ్రతం చేయించిందట. తన స్నేహితురాళ్లను మేల్కొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలిపేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ఆ అమ్మాయి ఏం చేసిందంటే 30 పాసురాలను పాడింది. అంటే నెలంతా, ఇప్పుడు ధనుర్మాసం కదా, 30 రోజులు, ఆ 30 రోజులు రోజుకో పాశురాన్ని పాడింది. పాశురము అంటారు ఆవిడ రాసి పాడిన పాటలను పాశురాలు అంటారు. అలా అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుడు కూడా ఇంట్లో ఈ పాటలే వినిపిస్తూ ఉండేవి. ఇలా గోదాదేవి తన ప్రేమను ఆ కృష్ణుడి మీద కొనసాగించుకుంటూ ఉండగా ఆయన కూడా ఈ గోదాదేవి యొక్క ప్రేమకు వశమైపోయాడు. కృష్ణుడు కూడా గోదాదేవి ప్రేమకు వశమైపోయాడు. గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని ఒకసారి విష్ణు చిత్తుడికి కల్లో కనిపించి చెప్తాడు. అక్కడ రంగనాథుడుగా నేను వెలుసున్నాను కాబట్టి గోదాదేవిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నువ్వు మీ అమ్మాయిని తీసుకుని శ్రీరంగం వచ్చేసేయ్ అని చెప్తాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియచేశాడు. ఎప్పుడు విష్ణు చిత్తుడికి చెప్పాడు, శ్రీరంగంలో ఉన్న పూజారులకు కూడా ఈ కృష్ణుడే సందేశాన్ని తెలియచేశాడు కల రూపంలో. వెంటనే గోదాదేవిని తీసుకుని విల్లిపుత్తూరులోని ప్రజలందరూ శ్రీరంగానికి బయలుదేరారు. ఎవరితో పాటు? విష్ణు చిత్తుడితో పాటు. అక్కడ వారి రాక గురించి ముందే తెలుసుకున్న అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకెళ్లారు. పెళ్లి కూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథుడిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగి రోజు గోదాదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం జరిపిస్తారు. అంటే ఈవిడ 30 పాసురాలు రాసింది కదండి. ఒక్కొక్క రోజు ప్రతిరోజు ఒక పాసురం చొప్పున 30 రోజులు 30 పాసురాలు చెప్పిన తర్వాత చివరికి 31వ రోజున ఏం చేస్తారంటే, ఈ పుష్యమాసం ఎండింగ్ అన్నమాట. అప్పుడు మార్గశిర మాసం ఎండింగ్ లో ఈ గోదాదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం జరిపించడం అనేది ఈ ద్రావిడుల యొక్క ఆచారంగా మారింది.
అలా విష్ణుమూర్తి కళ్యాణంతో ఈ పుష్యమాసం అనేది ముగుస్తుంది. ఇదండి గోదాదేవి కథ. చాలా బాగుంది కదా. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటాను. సో మీరందరూ కూడా ఆ పరమ భక్తురాలైనటువంటి గోదాదేవిని తలుచుకొని విష్ణుమూర్తికి మీ చేతనైనంత తగినంత, మీకు ఎంత శక్తి ఉంటే అంత చక్కగా పూజ చేసుకోండి. ఆ శివకేశవుల యొక్క, గోదాదేవి యొక్క అనుగ్రహం మనందరి మీద సంపూర్ణంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ మళ్ళీ మరొక మంచి టాపిక్తో మరొక మంచి శ్లోకంతో మీ ముందుకు వస్తాను. అందాక నా వివరణ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.